గూఢచారి వన్ వన్ సిక్స్, మోసగాళ్లకు మోసగాడు, అల్లూరి సీతారామరాజు చిత్రాల తరువాత కృష్ణగారి మాస్ ఇమేజ్ను రెండు రెట్లు పెంచిన చిత్రం దొంగలకు దొంగ. త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై పి బాబ్జీ, జి సాంబశివరావు నిర్మించిన ఈ చిత్రానికి కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మొత్తం ఇరవై ఐదు కేంద్రాలలో విడుదలయింది. మోహన్ బాబు, నాగభూషణం, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, పద్మనాభం, పండలీబాయ్ ఇతర ప్రధాన పాత్రలలో నటించిన ఈ చిత్రంలో చిన్ననాటి కృష్ణగా మాస్టర్ ఘట్టమనేని రమేష్ బాబు నటించారు. త్రిమూర్తి ప్రొడక్షన్స్ వారు కృష్ణగారితో నిర్మించిన ప్రతి చిత్రానికి దొంగ అనే పేరు ఉండడం విశేషంగా చెప్పుకోవాలి. వారు కృష్ణగారితో దొంగలకు దొంగ, భలే దొంగలు, దొంగల వేట, దొంగలు బాబోయ్ దొంగలు లాంటి చిత్రాలను నిర్మించారు. కృష్ణగారి ఫాలోయింగ్ను విపరీతంగా పెంచిన చిత్రాలలో మేటి చిత్రం ఈ దొంగలకు దొంగ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో హిందీలో శశికపూర్ హీరోగా నటించిన ఫకీరా చిత్రం ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ప్రేక్షకుల అభిమాన జంటలలో ఒకటైన కృష్ణ జయప్రదల జంటకి ఇది తొలి శతదినోత్సవ చిత్రం. అలాగే hero Krishna, director K S R Das కాంబినేషన్లో పదకొండవ చిత్రంగా విడుదలైన ఈ చిత్రం వారి కాంబినేషన్లో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. ఈ చిత్రం రన్నింగ్ పరంగా ఫెయిల్ అయినా బయ్యర్లకు వారి పెట్టుబడికి రెట్టింపు లాభాలు తెచ్చిపెట్టి కృష్ణగారికి మాస్ హీరో ఇమేజ్ను రెట్టింపు చేసింది. ఈ చిత్రం మొదటివారం పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. భమిడిపాటి రాధాకృష్ణ సంభాషణలు రాసిన ఈ చిత్రానికి డాక్టర్ దాసరి, ఆరుద్ర, గోపి పాటలు రాశారు. సంగీత దర్శకుడు సత్యం సంగీత సారథ్యంలో ఎవరెమన్నను ఎదురేమైనను, ఈ రాతిరి ఓ చందమామ, ఒకటే కోరిక, పగడాల దీవిలో లాంటి పాటలు ఆనాటి ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. తిరుపతిలో మినీ ప్రతాప్ ఏసీ థియేటర్లో డైరెక్టుగా రెగ్యులర్ ఆటలతో వంద రోజులు ప్రదర్శించబడిన ఈ చిత్రం షిఫ్ట్లపై హైదరాబాద్, విజయవాడ నగరాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. తిరుపతిలోని మినీ ప్రతాప్ థియేటర్లో వంద రోజులకుగాను రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసింది. తిరుపతి, విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఆరు కేంద్రాలలో డైరెక్టుగా యాభై రోజులు ప్రదర్శించబడిన ఈ చిత్రం గుంటూరులో షిఫ్టుపై యాభై రోజులు ప్రదర్శించబడింది. ఆ విధంగా మొదటివారం పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కలెక్ట్ చేసిన ఈ చిత్రం మొత్తం మూడు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడి సూపర్ స్టార్ కృష్ణగారి కెరీర్లో సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది. దొంగలకు దొంగ చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణ పాత్రకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ పాత్ర ఆయన కెరీర్లో ఒక విలక్షణమైనదిగా నిలిచింది.
Action hero image. ఈ సినిమాలో కృష్ణ ఒక నేరస్తుడి పాత్రను పోషించారు. చిన్నతనంలో తల్లిదండ్రులను కోల్పోయి, సోదరుని నుండి విడిపోయి, పెరిగి పెద్దయ్యాక నేర ప్రపంచంలోకి అడుగుపెడతాడు. ఈ పాత్ర కృష్ణ యొక్క డేరింగ్ అండ్ డాషింగ్ హీరో ఇమేజ్కు సరిగ్గా సరిపోయింది. ఇది ఆ కాలంలో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. గ్లామరస్ పాత్ర. ఈ చిత్రంలో కృష్ణ మరియు జయప్రద జంటను చాలా గ్లామరస్గా చూపించారు. ముఖ్యంగా అప్పటి వరకు బరువైన పాత్రలో కనిపించిన జయప్రద ఈ సినిమాలో చాలా హుషారుగా, కొత్తగా కనిపించారు. కృష్ణతో ఆమె కెమిస్ట్రీ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. భావోద్వేగ అంశాలు. కేవలం యాక్షన్ మాత్రమే కాకుండా ఈ పాత్రలో బలమైన భావోద్వేగ అంశాలు కూడా ఉన్నాయి. కుటుంబం నుండి విడిపోవడం, సోదరుని కోసం తపన వంటి సన్నివేశాలు కృష్ణ నటనకు ఆస్కారం కల్పించాయి. ఒకవైపు నేరస్తుడిగా కనిపిస్తూనే మరోవైపు కుటుంబ విలువలను గౌరవించే వ్యక్తిగా ఆయన పాత్రను తీర్చిదిద్దారు. అభిమానులను ఆకట్టుకున్న నటన. కృష్ణ తన ఉత్సాహభరితమైన నటనతో అభిమానులను ఎంతగానో అలరించారు. యాక్షన్ సన్నివేశాలలో ఆయన చూపిన చురుకుదనం, పాటలలో ఆయన ప్రదర్శించిన శైలి ప్రేక్షకులకు పూర్తి వినోదాన్ని అందించాయి. మొత్తంమీద దొంగలకు దొంగలో కృష్ణ పాత్ర కేవలం ఒక సాధారణ హీరో పాత్రలా కాకుండా యాక్షన్, గ్లామర్ మరియు భావోద్వేగాల మిశ్రమంగా ఉండి ఆయన కెరీర్లో ఒక గుర్తుండిపోయే పాత్రగా నిలిచింది.
యముణ్ణి ప్రధాన పాత్రగా పెట్టి ఒక సాంఘిక చిత్రం తీశారు. యముడి పాత్రను వినోదభరితంగా తీర్చిదిద్ది ప్రేక్షక జనరంజకం చేయటం అంటే మాటలు కాదు. అసలు యముణ్ణి సాంఘికాల్లోకి తీసుకొచ్చిన ఘనత సి పుల్లయ్యదే. జుమాలాయ్ జీవంతో మనుష్ అనే బెంగాలీ సినిమా ప్రేరణతో భార్గవి ఫిలిమ్స్ పతాకంపై దేవాంతకుడు చిత్రాన్ని తొలి సోషియో ఫ్యాంటసీగా రూపొందించారు. ఇందులో ఎన్టీఆర్ హీరో, ఎస్వి రంగారావు యముడిగా చేశారు. దేవాంతకుడు ఏడు జులై పంతొమ్మిది వందల అరవైన విడుదలైంది. ఈ సినిమాను తమిళంలోనూ హిందీలోనూ రీమేక్ చేస్తే అక్కడ కూడా ప్రజాదరణ పొందింది. దేవాంతకుడు పుణ్యమ్మ అంటూ తెలుగులో ఒక కొత్త ఫార్ములా మొదలైంది. అది ఏంటంటే యముణ్ణి మానవుడు టీజ్ చేయడం అనే social mythological mixed fantasy formula. Devanthakudu సినిమాకి ప్రజలు బ్రహ్మరథం పట్టడంతో అదే ధోరణిలో మరో సినిమా తీయాలని సంకల్పించి యమగోల టైటిల్ని ప్రకటించారు సి పుల్లయ్య. రచయిత ఆదుర్తి నరసింహమూర్తితో కలిసి కొంతవరకు కథ తయారు చేశారు. ఏవో కారణాల రీత్యా ఆ కథ అసంపూర్తిగా మిగిలిపోయింది. ఆ తరువాత సి పుల్లయ్య కుమారుడు సిఎస్ రావ్ ఆ కథ మీద కొంత వర్క్ చేశారు.
ఎన్టీఆర్ సిఎస్ రావు కాంబినేషన్లో అంతకుముందు ఒక సినిమా చేసిన డిఎస్ రాజు మళ్ళీ వీరిద్దరితో ఇంకో సినిమా తీయాలని సంకల్పించారు. సిఎస్ రావు తన దగ్గరున్న యమగోలా స్క్రిప్ట్ని డిఎన్ రాజుకిచ్చారు. ఆయనేమో రచయిత డివి నర్సరాజుకి చదివి సలహా చెప్పమని ఇచ్చారు. నర్సరాజు కథ నచ్చలేదని చెప్పడంతో వాళ్ళు వేరే కథతో కృష్ణతో సినిమా చేశారు. ఆ తరువాత యమగోలా స్క్రిప్ట్ ని సురేష్ ప్రొడక్షన్స్ అధినేత డి రామానాయుడు కొనుక్కున్నారు. టైటిల్ తప్ప కథ ఆకర్షణీయత కనపడక ఆయన కూడా పక్కన పెట్టేశారు. ప్రముఖ కళా దర్శకుడు ఎస్ కృష్ణారావు తమ్ముడైన ఎస్ వెంకటరత్నం ఒక దశలో కెమెరామ్యాన్ గా ఉచ్చస్థితిలో వెలుగొందారు. అక్కినేని నాగేశ్వరరావు సినిమాలకు ఎక్కువ పని చేశారు. ఆ తర్వాత ఆయన పల్లవి ప్రొడక్షన్స్ పేరిట నిర్మాణ సంస్థను ఏర్పాటు చేసుకుని సినిమాలు తీయడం మొదలుపెట్టారు. శోభన్ బాబుతో ఈ తరం మనిషి తీసి దెబ్బతిన్నారు. పన్నెండు లక్షల నష్టం కూడా వచ్చింది. పరువు నిలుపుకోవడం కోసం మళ్లీ సినిమా తీయటం కోసం ప్రస్తావన వచ్చింది. ఆ పాయింట్తో సినిమా తీయాలని నిశ్చయించుకున్నారు. ఎందుకైనా మంచిదని దేవాంతకుడు రైట్స్ కోసం ప్రయత్నించారు. కానీ ఏరియాల వారీగా ఎవరెవరో ఆ సినిమా కొన్నారు తప్ప ఒక్కరి దగ్గర హక్కులు లేవు. ఈ కథకి యమగోలా టైటిల్ బాగుంటుంది అనిపించి అందుకే ఐదు వేల రూపాయలు పెట్టి రామానాయుడు దగ్గర స్క్రిప్ట్ కొనుక్కున్నాడు. అయితే ఆ స్క్రిప్ట్ ని మాత్రం ఉపయోగించుకోలేదు. డెత్ టేక్స్ ఏ హాలిడే అనే హాలీవుడ్ చిత్రం దీని కథ రచనకు మూలం అని చెబుతూ ఉంటారు. అయితే ఆ చిత్రానికి తెలుగు చిత్రానికి ఎక్కువగా పోలికలు కనపడవు. అంతలా డివి నర్సరాజు ఈ కథని చిత్రిక పట్టారు. దర్శకుడుగా తనకు సన్నిహితుడైన తాతినేని రామారావుని తీసుకున్నారు. నిర్మాత వెంకటరత్నం ఈ సినిమాకి ఎన్టీఆర్ హీరో అయితే బాగుంటుందని నర్సరాజు సలహా ఇచ్చారు. వెంకటరత్నానిది కూడా నిమ్మకూరే, ఇద్దరిది కొంత చుట్టరికముంది. అలా ఎన్టీఆర్ని కలిసి యమగోలా గురించి చెప్పారు. ఆ సమయంలోనే దానవీర శూరకర్ణ విడుదలైంది. అందులో అభిమన్యుడిగా నటించిన బాలకృష్ణకు మంచి పేరు వచ్చింది. బాలకృష్ణ హీరోగా, ఎన్టీఆర్ యముడుగా ఈ సినిమా తీస్తామని చెప్పారు. బాలకృష్ణను బయట నిర్మాతలకు ఇప్పట్లో ఇవ్వదలుచుకోవట్లేదని, ఈ పాత్రలో బాలకృష్ణ మోయలేదని, తనే హీరోగా చేస్తానని కైకాల సత్యనారాయణను యముడుగా పెట్టుకోమని సలహా ఇచ్చారు ఎన్టీఆర్. వెంకటరత్నంతో సినిమా చేయటానికి ఎన్టీఆర్కి మరో కారణం ఉంది. దానవీర శూరకర్ణ రిలీజ్ డేట్ దగ్గర పడటంతో తమ ఈ తరం మనిషి సెన్సార్ డేట్ని వాళ్ళకి ఇచ్చేశారు. వెంకటరత్నం మీద కృతజ్ఞత ఎన్టీఆర్కి ఉంది. అందుకే తన డేట్స్ అడగగానే వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అడవి రాముడు విడుదలైన నెల రోజులకు సరిగ్గా ఎన్టీఆర్ బర్త్డే రోజున అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మే ఇరవై ఎనిమిదిన యమగోల షూటింగ్ మద్రాసులోని వాహిని స్టూడియోలో ప్రారంభమైంది. వాహిని స్టూడియోలో యమలోకం సెట్ వేశారు. ఈ సెట్లో షూటింగ్ జరిగినన్నాళ్లు ఎన్టీఆర్ కోరిక మేరకు నర్సరాజు లొకేషన్కి వెళ్లేవారు. నెల్లూరు పరిసరాల్లో ఎక్కువ శాతం షూటింగ్ చేశారు. కొన్ని మానిటైజ్ షాట్స్ హైదరాబాద్లో తీశారు. ముప్పై రోజుల్లో ఈ సినిమాని పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. కానీ ఇరవై ఏడు రోజులకే సినిమా వేగంగా పూర్తయిపోయింది. దానితో నిర్మాత వెంకటరత్నం ఆనందపడిపోయి షూటింగ్ ముగింపుని ఒక వేడుకలా నిర్వహించారు. అడవి రాముడు సినిమాని లక్ష్మీ మూవీస్ పంపిణీ చేసింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కలెక్షన్స్ ప్రభంజనమే. యమగోలకు వాళ్లే పంపిణీదారులు. అడవిరాముడు కలెక్షన్ల ఉధృతి తగ్గిపోవడంతో వేరే థియేటర్ ఇస్తామన్నారు లక్ష్మీ ఫిలిమ్స్ వాళ్ళు. అందుకు నిర్మాత ఒప్పుకోలేదు. అలాగైతే అడవిరాముడు నూట డెబ్బై ఐదు రోజులు పూర్తయ్యే వరకు ఆగాల్సిందే అన్నారు లక్ష్మీ ఫిలిమ్స్. అదురు బెదురు లేకుండా అలాగే అన్నారు వెంకటరత్నం. అందుకు అగ్రిమెంట్ కూడా అయిపోయింది. ఆగస్టులో సెన్సార్ అయిన సినిమాని రిలీజ్కి రెండు నెలలు ఆపడం అంటే మాటలు కాదు. పరిశ్రమ వర్గాలన్నీ ఆశ్చర్యపోయాయి. చాలా కేంద్రాల్లో అడవిరాముడు నూట డెబ్బై ఐదు రోజులకి కలెక్షన్ల ఉధృతి తగ్గిపోయినా సరే అగ్రిమెంట్ ప్రకారం యమగోల విడుదల చేశారు. ఆగస్ట్ ఇరవై ఐదున చాణక్య చంద్రగుప్త విడుదలైంది. ఆ సందర్భంగా ఎన్టీఆర్ కు శుభాకాంక్షలు చెప్తూ పత్రికలో ఒక ప్రకటన ఇచ్చారు వెంకటరత్నం. అందులోనూ యమగోలను అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఇలా ఒక సినిమాకి రెండు నెలల ముందే విడుదల తేదీ ప్రకటన ఇవ్వటం అప్పుడే కాదు, ఇప్పటికీ మళ్లీ జరగని విషయమే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటిన విజయదశమి పర్వదినం నాడు యమగోల విడుదలైంది. అప్పట్లో ఈ సినిమా పెద్ద హిట్. ఎన్టీఆర్ జయప్రద కాంబినేషన్ ను ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. నలభై ప్రింట్లతో ఈ సినిమా విడుదల చేశారు. విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ ఎనభై నాలుగు రోజులు ప్రదర్శించబడింది. సంక్రాంతి పండగ రావడంతో కొత్త సినిమాల ప్రదర్శన కోసం కొన్ని కేంద్రాల్లో తీసేశారు. మొత్తం ఇరవై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శితమైంది. విజయవాడ, హైదరాబాద్ కేంద్రాల్లో నలభై వారాలు ఆడింది. తెలుగులో అప్పటి వరకు వచ్చిన సినిమాల్లో అడవిరాముడు తర్వాత అత్యధిక శతదినోత్సవాల రికార్డు యమగోలదే. తెలుగులో కోటి రూపాయలు వసూలు చేసిన నాలుగో చిత్రంగా నిలిచింది. అంతకుముందు ఈ ఘనతను లవకుశ, దానవీర శూరకర్ణ, అడవిరాముడు చిత్రాలు దక్కించుకున్నాయి. మొత్తానికి వసూళ్లలో అడవిరాముడు తర్వాత అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా యమగోల ఇండస్ట్రీ సెకండ్ రికార్డుగా నిలిచింది. యమగోల విడుదలైన నెల రోజులకి అంటే నవంబర్ పంతొమ్మిదిన కోస్తా తీరంలో చరిత్రలో ఇప్పటికీ భయానకంగా చెప్పుకునే తుఫాను సంభవించింది.
అనధికార గణాంకాల ప్రకారం లక్ష మంది వరకు చనిపోయారు. ఆ విపత్కర పరిస్థితుల్లో కూడా సినిమా విజయవంతంగా ప్రదర్శితమైంది. అదే సమయంలో తుఫాను బాధితులను ఆదుకోవడానికి ఎన్టీఆర్ రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో నాటక ప్రదర్శనలు ఏర్పాటు చేసి జోలపటి విరాళాలు వసూలు చేసి భారీ మొత్తాన్ని సహాయ నిధి ప్రభుత్వానికి అందించారు. ఆ సందర్భంలో ప్రదర్శించిన నాటకాల్లో రుక్మిణి కళ్యాణం ఒకటి. అందులో కృష్ణునిగా ఎన్టీఆర్, రుక్మిణిగా జయప్రద అభినయించడం విశేషం. ఈ సినిమా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ మద్రాసులో జరిగింది. షీల్డులు ఇవ్వకుండా చిత్ర సంబంధికులందరికీ బంగారు గొలుసులు, ఉంగరాలు ఇచ్చి సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు నిర్మాత. అడవి రాముడితో జయప్రద స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఎన్టీఆర్ జయప్రదల కాంబినేషన్ కి మాస్ ప్రేక్షకులు నీరాజనం పట్టారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని యమగోల ఆ కాంబినేషన్ రిపీట్ చేశారు. వరుసగా రెండు సూపర్ హిట్స్ ఎన్టీఆర్ జయప్రదల చరిత్రలో నిలిచిపోయింది. యముడుగా కైకాల సత్యనారాయణ, చిత్రగుప్తుడిగా అల్లూరి రామలింగయ్య, రుద్రయ్యగా రావు గోపాలరావు, రామశాస్త్రిగా ప్రభాకర్ రెడ్డి తమ పాత్రల్లో అత్యద్భుతంగా రాణించారు. ఇప్పటికీ యముడు అంటే సత్యనారాయణ, చిత్రగుప్తుడు అంటే అల్లు రామలింగయ్య గుర్తుకు వస్తారు. అంతలా ఆ పాత్రల్లో ఒదిగిపోయారు వారు. సంగీత దర్శకుడుగా చక్రవర్తి హవా ఈ సినిమాతోనే మొదలైంది. మంచి స్పీడ్, మాస్ టచ్ ఉన్న ఈ పాటలు అప్పట్లో ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. అడవే అందాల సురభూమి అనే పాట క్లాసికల్ మిక్స్ గా రూపొందించారు ముగ్గురు ప్రముఖ నృత్యకారులు. మంజు భార్గవి, ఉమాభారతి, మధుమతి ఈ పాటలో నర్తించారు. ఒలమ్మి తిక్కరేగిందాతో పాటు మరో ఇంకొన్ని పాటలు మాస్ జనంకి కిర్రెక్కిపోయేలా చేశారు. ఇక ఈ సినిమా డైలాగ్ ఆడియో కూడా బాగా అమ్ముడైంది. యముండా డైలాగ్తో పాటు రావు గోపాలరావు డైలాగ్స్ ఆంధ్రదేశం అంతటా మారుమోగిపోయాయి. యముణ్ణి, దేవేంద్రుణ్ణి హీరో టీస్ చేస్తూ చెప్పే డైలాగులు కూడా బాగా ఆకట్టుకున్నాయి. యమగోలా విషయంలో కీలక పాత్ర పోషించింది డివి నర్సరాజు. ఎన్టీఆర్ నట జీవితంలో యమగోలా ఒక మరుపురాని చిత్రం. క్లాస్ మాస్తో పాటు పిల్లల్ని కూడా ఆకట్టుకునే వినోదాత్మక రసగుళికలు కలిగిన ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ తనదైన శైలిలో ముందుకు నడిపించిన తీరు ముచ్చట కల్పిస్తుంది. ఒక మాస్ సినిమాని కామిక్ స్టైల్లో ఎలా చూపించవచ్చు అనడానికి ఈ సినిమా ఒక పాఠ్యాంశము.